అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News. Thank you sir.
రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, SC వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు మన సామాజిక వర్గంపై కుట్ర చేస్తా ఉన్నాయి మిత్రులారా. ఇది ఒక్క మాల సామాజిక వర్గం పైనే కాదు, ఏ దేశంలో SC లిస్టులో 1108 SC కులాలు ఉన్నాయి. వీటన్నిటిని కలిపి తొక్కేసేటటువంటి కార్యక్రమాన్ని మోడీ గారు భుజాన్ని వేసుకుని నడుపుతా ఉన్నారు. ఇందులో భాగస్వాములు మన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అపూర్వ సహోదరులు, గురు శిష్యులు మరి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. చట్టాలు అయిపోయినాయి కదా, don't think that they can't be changed. అయిపోయినాయి కదా, చేశారు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, ఇక మనం మార్చలేమని అనుకోకండి మిత్రులారా. ఎందుకంటే it's not Bhagavad Gita or Bible or Quran. అదేమి భగవద్గీత, బైబిల్, ఖురాన్ కాదు మిత్రులారా చేంజ్ చేయలేకపోవడానికి. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, మోడీ ఏమి దేవుడు కదన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. ముఖ్యంగా SC reservation పేరుతో మనకు పడేసేది జస్ట్ స్పీట్ రైస్. ఎంగిలి మెతుకులేస్తా ఉన్నారు, ప్లీజ్ వెనకాల ఎంగిలి మెతుకులేస్తా ఉన్నారు. మనకేసేది జస్ట్ పీనట్స్. ఈ రిజర్వేషన్ పేరుతో ఇచ్చేటటువంటి ఈ ఎంగిలి మెతుకుల్ని తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు SC లిస్టులో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో 59 SC కులాలకు పంచుతారట మిత్రులారా. అలాగే మోడీ గారు అయితే దేశవ్యాప్తంగా SC లిస్టులో ఉన్నటువంటి 1108 SC కులాలకు సమంగా పంచుతాడట. ఇదే SC వర్గీకరణ అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ మరి అనకాపల్లి వేదికగా మోడీ గారిని నేను ప్రశ్నించేది, చెప్పేది ఒకటే మిత్రులారా, మోడీజీ SC list में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए मोदी जी। आप कर सकते हैं तो ये काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें मोदी जी। यह काम देश के लिए अच्छा नहीं है। మోడీ గారు SC లిస్టులో ఉన్నటువంటి మిగతా SC కులాలను పైకి తీసుకురావాలనుకుంటే, అలాగే చంద్రబాబు, రేవంత్ రెడ్డి కూడా మీరు మరొక SC reservation 10% పెంచి వాళ్ళకి ఇచ్చేయండి. We don't have any objection, మాకు అటువంటి అబ్జెక్షన్ ఏమీ లేదు. అంతేగాని ఎంగిలి మెతుకులు పడేసి వాటాల కోసం కొట్టుకు చావండ్రా నిరంతరం అంటే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. మాల సోదరులారా, బంధువులారా, ఇది దళిత జాతి యొక్క మనుగడకు సంబంధించినటువంటి పోరాటం అన్న విషయాన్ని మీరు అందరూ గమనించండి. రిజర్వేషన్ లబ్ధి పొందినటువంటి ప్రజలందరూ కూడా, మన ప్రజలందరూ కూడా కనీసం స్పందించడం లేదు. ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా సచ్చిందని అనుకుంటా ఉన్నారు మిత్రులారా. ఇకనైనా స్పందించకపోతే అనగనగా తెలుగు రాష్ట్రాల్లో ఒకప్పుడు మాల జాతి ఉండేదని చరిత్రలో చదువుకునే పరిస్థితులు వస్తాయి మిత్రులారా. ఇకనైనా ముందుకు రండి. ఈ దొంగ ప్రభుత్వాలు చేసేటటువంటి చట్టాలు మనల్ని ఏమీ చేయలేవు, ఎవరు కూడా మనల్ని ఆపలేరు మిత్రులారా. ప్రజాస్వామ్యత శాంతియుత పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for ROCS and Mala Mahanadu. Thank you. Nation. ఈ పోరాటం కేవలం ఒక తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి పోరాటం కాదు కాబట్టి, మాల మహానాడు అంటే తెలుగు మాట్లాడినటువంటి వేరే రాష్ట్రాల్లో ఎవరికీ తెలియదు కాబట్టి it was rechristened as ROCS. ROCS stands for Roar Against Categorization Conspiracy of SCs. కుట్రపూరిత SC ST వర్గీకరణ వ్యతిరేక గర్జన అన్ని రాష్ట్రాల్లో తెలియాలంటే మాల మహానాడుని రాక్స్గా చేంజ్ చేయడం జరిగింది మిత్రులారా. ఒకసారి గమనించాలి. అన్బాన సహోదరి తమిళ సహోదరి సహోదరంగళే, ನನ್ನ ఆత్మీయ కన్నడ స్నేహితుల ప్రతి ఒక్కరికి కూడా అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రియ బంగాళీ బంధురా, ప్రియ మరాఠీ మిత్రానో, ఏ బాయ్ రోహినో సునియే, అందరికీ తెలియాలనేటటువంటి ఉద్దేశంతో, because if I keep it in the Telugu, nobody can follow that. It was rechristened as rocks మిత్రులారా. Mala Mahanadu and rocks are both same. When it is related to the state of AP and Telangana, it's being called as Mala Mahanadu. When it goes to the other state, it's rocks. Thank you.
Please subscribe our channel AP Power News.